Save soil one and all. ఈరోజు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క దానిమ్మ తోట గార్లమిట్టపల్లి, వీరపునాయనపల్లి మండలం, అదేవిధంగా వెన్నపూస వెంకట సుబ్బారెడ్డి గారు, అదేవిధంగా వారి అబ్బాయి అయినటువంటి వెన్నపూస పవన్ కళ్యాణ్ రెడ్డి గారి యొక్క దానిమ్మ తోటలో మనం ఉన్నాం. ఈరోజు ఈ యొక్క దానిమ్మ తోట అంటే జనవరి 29వ తారీఖు 2025వ సంవత్సరంలో మనం ఉన్నాం. ఈరోజు మీరు ఈ యొక్క దానిమ్మ తోటలో కాపు పట్టినటువంటి విధానం కావచ్చు, అదేవిధంగా చెట్టులో ఉన్నటువంటి కొమ్మ కొమ్మలో ఉన్నటువంటి సైజులు కావచ్చు, మీరు ఈ యొక్క తోటని దాదాపుగా ఈ తోటని ఆగస్ట్ మధ్యలో పంటకు వెళ్ళడం జరిగింది. పంటకు వెళ్ళినప్పటి నుంచి కూడా మీకు తెలుసు, 2024, 2025 సంవత్సరంలో ఏ విధమైనటువంటి ఒకవైపు తుఫాను కంటిన్యూ అవుతుంటే, ఇది క్లోజ్ అవుతుంటేనే మళ్ళీ ఇంకొక తుఫాను అనేది రావడం జరిగింది. ఎప్పుడు కూడా సూర్యుడిని మనం ఈ సంవత్సరం చాలా తక్కువ చూసాం. అలాంటి విపత్కర పరిస్థితుల్లో వాతావరణం సరైనటువంటి అనుకూలంగా లేనప్పుడు కూడా మీరు చూస్తున్నారు, ఇక్కడ మీకు చూపిస్తున్నటువంటి ప్రతి కొమ్మలో కూడా కాపు పట్టినటువంటి విధానం, ప్రతి మొక్కలో ప్రతి చెట్టులో కూడా ఏ విధమైనటువంటి కాపు పట్టిందో, అదేవిధంగా మీరు చూస్తే మీరు యొక్క తోటలో ఏ భాగంలో చూసుకున్నా, ఏ మొక్కలో చూసుకున్నా ఇక్కడ విరగ కాసినటువంటి దానిమ్మ కాపు మీరు చూడొచ్చు, ఏ విధమైనటువంటి విరగ కాసిందో. అంటే ఇక్కడ మీరు చూస్తున్నారు, మీరు ఇక్కడ చూస్తే అక్కడ వెంకట సుబ్బారెడ్డి అన్న కూడా చూపిస్తున్నాడు, వెన్నపూట వెంకట సుబ్బారెడ్డి అన్న ఏ విధమైనటువంటి విరగ కాసినటువంటి కాపు కాసిందో. మనం తోటలో ఈ యొక్క సాలే కాదు, మనం ప్రతి ఒక్క సాలులో కూడా చూద్దాం ఏ విధమైనటువంటి కాపుతో తోట కలకలలాడుతుంది. అంటే రైతు ప్రతి ఒక్క దానిమ్మ రైతుకు ఒక కళ ఉంటుంది. ప్రతి ఒక్క కొమ్మలో ప్రతి ఒక్క మొక్కకి ఈ విధమైనటువంటి కాపు, అంటే ఇంత అద్భుతమైనటువంటి కాపు ఏ విధంగా సాధించారు. అదేవిధంగా 2024, 2025 సంవత్సరంలో ఇప్పటి వరకు చూసుకుంటే గత 6 నెలలు ఏ విధమైనటువంటి సమస్యలతో రైతు ఇబ్బంది పడ్డాడు అంటే, వాతావరణం చూస్తే రోజు మీకు ఇంతకుముందు మనం అనుకున్నట్టుగా తుఫాన్ల మీద తుఫాన్లు వచ్చాయి ఈ సంవత్సరం. ఇంకా చెప్పాలంటే కనుక జనవరి దాదాపుగా మొదటి వారం వరకు కూడా మనకు అల్పపీడన ద్రోణి ఉండడం అనేది జరిగింది. మీరు చూస్తే అంటే ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ యొక్క సాలు మొత్తం కూడా చూసుకుంటే కనుక కాపు పట్టినటువంటి విధానం. అదేవిధంగా మనం ఇప్పుడు ఈ యొక్క పంటని మన వెంకట సుబ్బారెడ్డి అన్న, వెన్నపూట వెంకట సుబ్బారెడ్డి అన్న ఇంత అద్భుతంగా ఏ విధంగా పండించుకోగలిగారు, అదేవిధంగా ఏ విధంగా అంటే గత 5 సంవత్సరాలుగా వెన్నపూస వెంకట సుబ్బారెడ్డి అన్న చూసుకుంటే కనుక మనకు ఈ యొక్క పంటని అంటే మనం ఈ పంటని మనం చూడడానికి వచ్చే ముందు అంటే గత సంవత్సరం ఈ యొక్క పంటని గత సంవత్సరం మనం ఈ పంటని మనం చూడడం జరిగింది. అంటే మధ్యలో అంటే పవన్ కళ్యాణ్ రెడ్డి గారు ఒకరోజు కాల్ చేశారు, సరే మీరు ఇలాగా తోటలు చూస్తారంట కదా, ఈ విధంగా దానిమ్మ పంట గురించి మీరు చెప్తారంట కదా, మీరు చెప్పినటువంటి అంటే మాకు దానిమ్మ పంటలో బ్లైట్ని మేము కంట్రోల్ చేసుకోలేకపోతున్నాం, సరైనటువంటి దిగుబడి మాకు రావట్లేదు, మేము ఏ విధంగా ఈ తోటని మేము కాపాడుకోవాలి, అసలు దానిమ్మ పంటని మేము ఉంచుకోవాలా తీసేయాలా, అంటే మా వల్ల అవుతుందా, ఈ యొక్క కడప జిల్లాలో వాతావరణానికి అసలు సెట్ అవుతుందా, మనం ఏమన్నా పంటను తీయగలం అంటే మనం మధ్యలో రాగలిగాం. సార్ ఈ ఆల్రెడీ కొంత మీ తోట బ్లైట్తో ఉంది, ఈ యొక్క పంటని మనం ఉన్నంతలో బెటర్గా తీసుకొని వచ్చే సంవత్సరం మాత్రం అంటే 2024-25 సంవత్సరంలో మాత్రం మీ పంటని ఇప్పుడు మీరు చూసినంత అద్భుతంగా చేద్దామని వాళ్ళకు మాట ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అన్న వెంకట సుబ్బారెడ్డి అన్న మీరు చెప్పండి, గత సంవత్సరం అంటే ఇప్పుడు ఓవరాల్గా అంటే మీరు వేసిన గొర్రెల ఎరువుతో పాటుగా ఇప్పటికీ అంటే ఇప్పుడు ఈ 3 ఎకరాల దానిమ్మ తోటకి అంటే ఇది దాదాపుగా 7 సంవత్సరాల దానిమ్మ తోట, ఈ యొక్క 7 సంవత్సరాల దానిమ్మ తోటకి ఇప్పుడు మీరు చెప్పండి, గతంలో కంటే మీకు పెట్టుబడి ఎక్కువైందా తక్కువైందా?
గతంలో కాడికి తక్కువైంది సార్.
పెట్టుబడి తక్కువైంది. ఓకే, ఇక్కడ పెట్టుబడి ఇప్పుడు పవన్ కళ్యాణ్ రెడ్డిని అడుగుదాం, ఎందుకంటే వాళ్ళ నాన్నకి చేదోడు వాదోడుగా ఉంటాడు. ఈ సంవత్సరం ఇప్పటికంటే దాదాపుగా ఇప్పటికైతే కనుక 3.5 లక్ష పెట్టుబడి పెట్టడం జరిగింది. ఇంకొక 20 రోజులు ఈ తోటను మెయింటైన్ చేయాల్సి ఉంది. అంటే మనం ఓవరాల్గా చూసుకుంటే ఒక 4 లక్షలు పెట్టుబడి.
4 లక్షలు.
7 సంవత్సరాల మొక్కలు ఎంత పెద్దగా ఉన్నాయో మీకు అర్థమవుతుంది. కేవలం 4 లక్షల రూపాయల పెట్టుబడితో ఈ యొక్క పంటని తీయడం జరుగుతుంది. ఇప్పుడు మనం వెంకట సుబ్బారెడ్డి అన్నట్టు తెలుసుకుందాం. అన్న, మీరు గతంలో మీరు శ్రీయాన్ కంపెనీ వారిని సంప్రదించక ముందు మీ యొక్క దానిమ్మ పంటను అసలు పండించుకోగలమన్న నమ్మకం ఉండేదా?
కష్టంగా ఉన్నాయి సార్ మాకు.
కష్టంగా ఉండింది.
కష్టం, చాలా కష్టం.
అంటే చాలా కష్టంగా ఉండింది, తెలీదు.
కష్టంగా ఉన్నది తెలియదు. వాళ్ళు చెప్పిన మందులు మనం తీసుకొచ్చి కొడతాము, అది పూత రాలిపోవడము, బ్లేడ్ వెనక బ్లేడ్ అటాక్ కావడము, దానికి మందులు అంటే మనం కనుక్కోలేము, వాళ్ళు చెప్పలేరు. అట్లా తీసుకొచ్చుకోవడం,
అట్లా తీసుకొచ్చడం జరుగుతుంది, ఇబ్బందికి లోనయ్యే వాళ్ళు. సో ఇప్పుడు మీరు శ్రీయాన్ కంపెనీ వాళ్ళు మీకు గత సంవత్సరం మధ్యలో పరిచయం అయ్యారు కదా, అంటే మీకు ఎలా పరిచయం అయ్యారు?
మధ్యలోనే.
అంటే ఇప్పుడు అంటే శ్రీయాన్ కంపెనీ వాళ్ళను సంప్రదించాలని మీకు ఎలా ఎందుకు అనిపించింది?
అదే ఇట్లా ఈయన ప్రసాద్ రెడ్డి అన్న విఘ్నేశ్వర ఆయన కాడికి మందులు పోతాను.
ప్రసాద్ రెడ్డి గారు, విఘ్నేశ్వర అగ్రి ఇన్పుట్స్ ఆయన మీకు చెప్పారు.
ఆయన వచ్చేసి సుబ్బన్న సార్ ఇట్లా శ్రీయాన్ కంపెనీ సుబ్బన్న సార్ ఉన్నాడు, అతన్ని మీ తోటకాడికి పంపిస్తా అని చెప్పినాడు.
చెప్పారు శ్రీయాన్ కంపెనీ.
మీరు వచ్చినారు మధ్యలో, మధ్యలో వచ్చినారు.
రావడం, మీ తోట చూడడం జరిగింది. మీరు చెప్పండి, అంటే మీకు గత సంవత్సరం కంటే పెట్టుబడి తక్కువైంది, కొంచెం వెళ్ళండి. మీకు గత సంవత్సరం కంటే పెట్టుబడి తక్కువైంది. మీరు గత సంవత్సరాలతో పోల్చుకుంటే, అంటే ఇక్కడ మీరు చాలా చూస్తున్నారు విరగా కాసిన కాపు, అంటే మీకు కనపడుతూ ఉంది, మీ కళ్ళెదురుగా తోటనంతా తిప్పి చూపించడం జరిగింది. ఇంత అద్భుతమైన కాపు రావడానికి అంటే ఇప్పుడు మనం అన్ని ఉత్పాదనల గురించి మాట్లాడాలంటే చాలా టైం పడుతుంది. ఇందులో ముఖ్యమైన స్టేజెస్ గురించి మాట్లాడదాం ఫస్ట్. ఇప్పుడు చెప్పండి, అంటే ప్రతి ఒక్క రైతు ఎదుర్కొనేటువంటి సమస్య ఏంటంటే బ్లైట్. మీరు చెప్పండి, మీరు ఇంతకుముందు వాడిన తెగుళ్ళ మందులే వాడారు, కాకపోతే ఇంతకుముందు వాడిన తెగుళ్ళ మందుతో పాటు మీ బ్లైట్ కంట్రోల్లో ఉంచుకోవడానికి ఏం చేశారు పవన్ కళ్యాణ్ గారు?
ప్రతి రౌండ్లో క్యాలియన్ 35 అనేది యూజ్ చేస్తాం.
అది ఎక్కడ ఉంది క్యాలియాన్ 35? ఓకే, సో తీసుకోండి తీసుకోండి, బాటిల్ తీసుకోండి.
క్యాలియన్ 35 అనేది ప్రతి రౌండ్.
ఈ యొక్క క్యాలియాన్ 35ని మీరు కలిపేటువంటి ఫంగీసైడ్స్ అంటే తెగుళ్ళ మందుల్లో మీరు లీటర్ నీటికి 2 ml కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల మీరు మీ తోటలో బ్లైట్ అనేది అదుపులో చేసుకోగలిగారు.
అవును, కంట్రోల్ చేస్తాం.
ఎందుకంటే గత సంవత్సరం వాడిన తెగుళ్ళ మందులు వాడారు, కాకపోతే ఎక్స్ట్రా ఏం చేశారంటే క్యాలియాన్ 35ను కలిపారు.
వాడాం, యాడ్ చేస్తాం.
అదేవిధంగా మీరు చెప్పండి సార్, అంటే ఇప్పుడు పూత ఇంతకుముందు అంతా మీకు పూత సెట్ అవ్వడమే ఒక ప్రాబ్లం ఉండే, పూత రావడానికి, పూత పిందెగా సెట్ అవడానికి మీకు బాగా అనిపించినటువంటి ఉత్పాదన ఏంటి?
కష్టంగా ఉన్నది. Part B
Part B. అంటే దీనిని డ్రిప్ ద్వారా అయితే గనక పూత వచ్చేటువంటి సమయంలో
దాంట్లో నాణ్యత ఉంటుంది, అన్నీ ఉంటాయి.
సో పూత వచ్చే టైంలో ఎకరానికి 500 గ్రాముల చొప్పున డ్రిప్ ద్వారా, అదేవిధంగా పిచికారీలో అయితే కనుక లీటర్ నీటికి 2 గ్రాముల చొప్పున పిచికారీ చేసుకున్నారు. వాళ్ళు కలిపేటువంటి అప్పుడు ఉన్నటువంటి త్రిప్స్ కావచ్చు, లేదంటే పురుగు కావచ్చు, దోమ కావచ్చు, దేనికైనా సమయం. మీరు దీని గురించి ఏం చెప్తారు వెంకట సుబ్బారెడ్డి అన్న?
అది పూత స్టార్ట్ అయినామంటే పూత అది బాగా నాణ్యత ఉంటుంది, కాయ సైజు పెంచుతుంది ఫస్ట్ నుండి ఇమీడియట్గా.
ఇమీడియట్ పూత పిందెగా కన్వర్ట్ అవుతుంది, రావడం రావడం మంచి లావుగా వస్తుంది.
పూత కూడా బాగా గాఢంగా లావుగా వస్తుంది. ఇది మనం వదిలినామంటే అది అంటే అది నిలబడినామంటే కూడా కాయ సైజు అనేది
ఓకే, అంటే మనం చూడాలనిపిస్తుంది, అంత అద్భుతంగా ఉంటాయి.
అట్లుంటుంది.
ఓకే, అదేవిధంగా ముఖ్యంగా రైతులు ఎదుర్కొనేటువంటి సమస్య అంటే ఇప్పుడు మీరు పండిస్తున్నటువంటి అరటిలో కావచ్చు, అదేవిధంగా దానిమ్మలో కావచ్చు, లేదంటే వివిధ రకాలైనటువంటి పంటలు. ఇప్పుడు మిలాన్స్ పండిస్తున్నారు, అంటే పుచ్చ. చాలామంది రైతులు లోపల కాయ కలర్ సరిగా రావడం లేదని కొంతమంది బాధపడుతున్నారు, సైజు సరిగా రావడం లేదని బాధ. మీ తోటలో ఇంత అద్భుతమైనటువంటి సైజులు కలర్తో రావడానికి మీరు ఏ ఉత్పాదన అంటే చెప్తారు సైజు రావడానికి?
మంచి కలరు సైజు రానికి కలర్స్ వాడాము.
కలర్స్. సో
మంచి సైజుతో పాటు కలర్ కూడా బాగా షైనింగ్ అనేది కూడా వచ్చేస్తాయి బాగా షైనింగ్.
కలర్ షైనింగ్ వస్తుంది, సైజ్ వస్తుంది. అంటే మీరు చూస్తున్నారు తోట, అంటే ఇక్కడ మేము తోటలోనే ఉండడం జరిగింది. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఉత్పాదనలన్నిటి గురించి కూడా అంటే మీరు తెలుసుకోవచ్చు. అంటే వీటన్నిటిని కూడా వాడడం జరిగింది సమయానుసారంగా, కాలానుసారంగా, అంటే సమయాన్ని బట్టి మనం చెప్పడం జరిగింది. అన్న వెంకట సుబ్బారెడ్డి అన్న, మీరు చెప్పండి, శ్రీయాన్ కంపెనీ ఉత్పాదనలు అంటే ఇప్పుడు దాదాపుగా 3 ఎకరాల తోట, ఇది చాలా పెద్ద తోట, 7 సంవత్సరాల తోట. చెట్టు చూస్తే అర్థమవుతుంది. మీరు నీళ్లు కూడా పెరుగుతాయి, ఎందుకంటే ఒక 2 సంవత్సరాల మొక్కలకి నీళ్లు పట్టడం, స్ప్రే చేయడంలో వాటర్ వాల్యూమ్ పెరుగుతుంది. ఖచ్చితంగా వాటర్ వాల్యూమ్ పెరిగిందంటే మందుల డోస్ పెరుగుతుంది. కానీ 4 లక్షల రూపాయల పెట్టుబడి అంటే ఫస్ట్లో మీరు నేను పరిచయం అయినప్పుడు మీరు ఏమన్నారంటే, సార్ ఒకే రౌండ్కి ఇంత అవుతుందన్నారు. కానీ గతంలో మీరు దాదాపు ఒక పంట కాలంలో 50 రౌండ్లు కొట్టినారా?
సార్
కొట్టింటాం సార్.
50 రౌండ్లు కొట్టారు. ఈ పంటలో ఇప్పుడు 27, 20 ఎన్నో రౌండ్ ఇది మందు?
26, 27 ధరనే.
26, 27 రౌండ్లు అయింది ఇప్పటికి. అంటే ఇంకొక మూడు రౌండ్లు లేదా 2 రౌండ్లలో ఈ పంట కంప్లీట్గా కటింగ్ అవడం అనేది జరుగుతుంది. అంటే దాదాపుగా 20 రౌండ్ల స్ప్రే ఖర్చు తగ్గింది. అంటే ఇక్కడ రైతులు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం పరిస్థితులకు అనుగుణంగా అంటే మనం ఎక్కువ తక్కువ స్ప్రేలలో తక్కువ పెట్టుబడితో, అంటే మీకు ఈ యొక్క శ్రీయాన్ కంపెనీ వారి యొక్క ఉద్దేశం అనొచ్చు, శ్రీయాన్ కంపెనీ వారి యొక్క ముఖ్య మోటు ఏంటంటే మనం సాయిల్ హెల్త్, ఈ యొక్క భూమిని ముఖ్యంగా భూమి యొక్క ఆరోగ్యాన్ని, అంటే మన గత మళ్ళీ వచ్చేటువంటి తరాలకి ఈ యొక్క నేలని మనం అద్భుతంగా అందిస్తూ, అదేవిధంగా ప్రకృతికి పర్యావరణానికి నష్టం కలగకుండా రైతుకి మంచి దిగుబడి వచ్చే విధంగా వచ్చేటువంటి ఉత్పాదనలు అందిస్తూ వారికి రైతు పంట పండించడంలో కూడా మంచి సలహాలని, సూచనలు, అదేవిధంగా ఉత్పాదనల్ని అందిస్తున్నటువంటి శ్రీయాన్ కంపెనీ గురించి మీరు ఏం చెప్తారు? ఒక రైతుగా, ఒక దానిమ్మ రైతులకి ఏం చెప్తారు? తోటి దానిమ్మ రైతులకి?
ఫస్ట్ వాడిన మందుల కాడికి శ్రీయాన్ కంపెనీ మీరు ఫస్ట్ నెక్స్ట్ సంవత్సరం ఆపులో ఉంటే వచ్చినారు కాబట్టి ఈ నుండి 100% మాకు దీనివల్ల లాభం. మాకు 100%, నూటికి నూటికి 100% మాకు దీనివల్ల లాభం మాకు. ఎందుకంటే కనుక దీనివల్ల హ్యాపీగా ఉన్నాం మేము,
హ్యాపీగా ఉన్నారు. దానిమ్మ పంటని పండించగలమన్న ధైర్యం వచ్చేసింది, ఫుల్ ధైర్యం ఉంది.
ధైర్యం ఫుల్ ఉంది. మళ్ళీ అదే మీ కంపెనీ మందులు వాడని తాలికి పోయిన ఈ సంవత్సరం నెక్స్ట్ కాయించుకోలేను నేను బయట వల్ల అయిపోతుంది, తీసేస్తాను నేను.
తోట తీసేద్దామన్నారుగా మీ బావగారు కూడా, అంటే ఇది ఉంచాలా లేదా అంటే నన్ను తోటకు పిలిపించినప్పుడు
అవును.
ఇప్పుడు ఏం ధైర్యం వస్తుంది, ఇంకా 4 సంవత్సరాలు కాపిస్తా ఈ మందులు వాడితే అనే ధైర్యం నాకుంది ఇప్పుడు.
తోట
అంటే ధైర్యం ఫుల్గా వచ్చింది సార్.
ఓకే,
మీరు ఎట్లన్నా మాట్లాడండి, నాకైతే ధైర్యం ఫుల్ ఈ మందులు కొడితే
సంతోషం. తోటి రైతులకు ఏం చెప్తారు శ్రీయాన్ కంపెనీ ఉత్పాదనలు? ఇప్పుడు మీరు 3 ఎకరాల దానిమ్మ తోటని 7 సంవత్సరాల చెట్లు దాదాపుగా చాలా ఎత్తు పెరిగాయి, అంటే వాటర్ వాల్యూమ్ ఎక్కువ పోతుంది స్ప్రే చేసినప్పుడు. ఇప్పుడు మీరు చెప్తే అంటే ఏం చెప్తారు? అంటే ఒక దానిమ్మ రైతుకి శ్రీయాన్ కంపెనీ గురించి ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఇట్లా ప్రతి ఒక్క దానిమ్మ రైతు కూడా నేను బయట కంపెనీలో మందులు వాడి చూసినా నేను కొంచెం ఇబ్బంది పడినా, నాకు ఇట్లా ఈ శ్రీయాన్ కంపెనీ వచ్చి నాకు ఎంటర్ అయిన తర్వాత నాకైతే కనుక బాగా హ్యాపీగా పలానా డోసు ప్రకారం వాడుకుంటా వాళ్ళు కూడా మన కంపెనీ వాళ్ళు ఏం చెప్తారంటే కనుక పలానా రౌండ్ ఇది, పలానా రౌండ్ ఇది, పలానా రౌండ్ వాడుకుంటా కంటిన్యూగా మనకైతే కనుక ఫోన్ చేస్తాను, సలహాలు ఇచ్చారు ఖచ్చితంగా అని చెప్తాను రైతులకు.
ప్రతి ఒక్క దానిమ్మ రైతు కూడా సలహాలు ఇచ్చారు. ఓకే, సో పవన్ గారు మీరు
ఆల్రెడీ ఇప్పటికే నేను కొంతమంది రైతులకు చెప్పేసిన.
ఓకే, ఇప్పుడు మీరు ఒక యంగ్స్టర్, అంటే యువత కొంచెం వ్యవసాయ రంగంలో రావడానికి కొంచెం ఆలోచిస్తున్నటువంటి ఇది, మీరు ఈ పంటను చూసిన తర్వాత, ఈ యొక్క దిగుబడిని చూసిన తర్వాత ఒక యువ రైతుగా చెప్పండి పవన్ కళ్యాణ్ గారు, మీకు ఏమ శ్రీయాన్ కంపెనీ గురించి చెప్పాలంటే తోటి యువ రైతుల కంటే వ్యవసాయ రంగంలోకి వచ్చే రైతులకు కావచ్చు, యువ రైతులకు మీరు ఏం చెప్తారు?
లాస్ట్ ఇయర్ కాక లాస్ట్ ఇయర్ మందులు కొట్టినప్పుడు కొట్టి మనిషి అలసిపోవడము, విసుగు రావడము, కొట్టినా కూడా దాని రిజల్ట్ రాకపోవడము, ఏం చేయాలబ్బా అని ఆలోచనలు రావడం ఎక్కువ.
వ్యవసాయం చేయాలా
ఆలోచన అనేది తగ్గిపోయింది. ఇలా చేయడం ఎందుకు, ఇంకా వదిలేద్దాం, పీకేద్దాం అనే సిచ్యువేషన్ కూడా వచ్చింది. లాస్ట్ టైం ఒక పర్సన్ తగిలి సార్ను, సుబ్బన్న సార్ని కలవడం జరిగింది.
ఓకే.
కాల్ చేయడం, మీరు ఇమీడియట్గా తోట దగ్గరికి వచ్చి విజిట్ చేశారు. మీరు చేసిన తర్వాత దీనికి ఇలా ఇలా పరిస్థితి, ఇలా ప్రొసెస్ తీసుకోండి అని చెప్పి చేయడం జరిగింది.
ఓకే.
దానివల్ల ప్రాసెస్ మొత్తం కంటిన్యూ అలా చేసాము.
చేశారు. ఇంత అద్భుతమైనటువంటి దానిమ్మ తోటను పండించుకోగలిగారు.
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేము, ఇంత జరుగుతుంది, ఇంత వస్తుంది, ఇంత కలర్.
ఓకే, దానిమ్మ పంటను కూడా ఇలా పండించవచ్చా? అది కూడా కడప జిల్లాలో వీరపనాయన పల్లె మండలంలో.
ఇక్కడ లాస్ట్ ఇయర్ వరకు ఈ తోట ఒకటే ఉండింది ఈ మండలంలో కానీ ఈ డిస్టిక్లో కానీ ఇక్కడ పట్టుకో.
ఓకే.
ఇది చూసిన తర్వాత ఇప్పుడు ఇంచుమించు ఒక 30-40 ఎకరాలు
మళ్ళీ కొత్తగా రైతులు అంటే ఈ యొక్క తోటలో వచ్చేటువంటి పంట పండిస్తున్నటువంటి విధానంని చూసి తోటి రైతులు కూడా దానిమ్మను మనం పండించుకోవచ్చు, మన ఏరియాకు సూట్ అవుతుంది అన్న ఒక ఆలోచనకు వచ్చారు.
అందరు ముందు ఏం నాటిస్తావు, ఏం చేస్తావు, ఇది నువ్వు, ఇది అవుతుందా మీతో అని చెప్పి చాలా మంది చేసేదే ఉంది. కానీ దీని తర్వాత నాటిన తర్వాత చూసిన తర్వాత అందరు మేము నాటుతాం, మేము నాటుతాం అని చెప్పి ఒక 30-40 ఎకరాలు నాటడం జరిగింది దీనివల్ల.
సలహాలు అడుగుతున్నారు మమ్మల్ని.
ఓకే. సో ప్రతి ఒక్క రైతు సోదరుడికి విన్నవించేది ఏంటంటే, చెప్పడం ఏంటంటే, మనం అంటే ఇప్పుడు ఉన్నటువంటి అంటే ఈ యొక్క శ్రీయాన్ కంపెనీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అంటే మేము ఎప్పుడు కూడా సేవ్ సాయిల్ అని మాట్లాడతాం. ఎందుకంటే ఈ భూమిని మనం వచ్చేటువంటి తరాలకి సక్రమంగా ఇవ్వకపోయినట్లయితే ప్రపంచంలో వచ్చేటువంటి చాలా విపత్కరమైన పరిస్థితులు అంటే ఆహార కొరత కావచ్చు. ఎందుకంటే నేల యొక్క సారం అనేది రోజు రోజుకు తగ్గిపోతుంది. ఈ యొక్క నేల యొక్క సారవంతాన్ని మనం అలాగే మనం భావితరాలకు అందిస్తూ రైతు ప్రస్తుతం పండిస్తున్నటువంటి పంటల్లో నాణ్యమైన అధిక దిగుబడులు సాధించడం కోసం ఈ యొక్క శ్రీయాన్ కంపెనీని మీ ముందుకు తీసుకొచ్చారు. శ్రీయాన్ కంపెనీ వారి యొక్క సలహాలతో మీరు కూడా మీ యొక్క అద్భుతమైన పంటల్ని మీరు కూడా పండించుకోవాలనుకుంటే కనుక 9390421079 అనేటువంటి నంబర్కు మీరు కాల్ చేసి మీ యొక్క పండించేటువంటి పంటల్ని మీరు ఇందాక చూసినటువంటి వీడియోలో లాగా ఇంత అద్భుతంగా పండించుకోవాలనుకుంటే కనుక మీరు శ్రీయాన్ కంపెనీ వారిని సంప్రదించవచ్చు. అదేవిధంగా శ్రీయాన్ కంపెనీ వారి ఉత్పాదనలు వాడుకొని మీరు మీ యొక్క పంటలని బాగా పండించుకుంటూ అదేవిధంగా మానవాళికి వచ్చే తరాలకి మీ యొక్క నేలని, మంచి నేలని మీరు కూడా అప్పచెప్పాలని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.